ఈనాడు కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే కూటమి నాయకత్వంలో, ఎన్డీఏ కూటమి నాయకత్వంలో ప్రధాని మోడీ గారి యొక్క ఆలోచనతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర అభివృద్ధిలో ప్రధాన భూమిక వహిస్తూ ఉన్నాయి. అలాగే కేంద్రంలో తీసుకునే ప్రతి నిర్ణయాన్ని కూడా కూటమి యొక్క తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో అత్యధికంగా సపోర్ట్ చేస్తూ ఇక్కడ కానీ అక్కడ కానీ ప్రజాహితమైన కార్యక్రమాలన్నీ కూడా ప్రధానంగా చర్చించుకుని ముందుకెళ్తున్న సందర్భంగా హృదయపూర్వకంగా ప్రధాని మోడీ గారు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా హృదయపూర్వకంగా రాష్ట్ర ప్రజల తరపున, ప్రజాప్రతినిధుల తరపున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మొన్ననే పద్నాలుగో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్ని ప్రవేశపెట్టిన సందర్భంగా ప్రజాహితమైన బడ్జెట్ని ప్రవేశపెట్టినందుకు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారి తరపున ఫైనాన్స్ మంత్రి కేసీ గారు ప్రవేశపెట్టిన ప్రజాహితమైంది. ఇటు సంక్షేమం, అభివృద్ధి ప్రధాన భూమిక భూమిక వహించి ఈ బడ్జెట్ రాష్ట్ర ప్రజల యొక్క ఆమోదం పొందిందని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. ఉదాహరణకి గత ప్రభుత్వంలో వడ్డీ లెక్కలేదు, అప్పు దొరికితే చాలు, హద్దులు లేని వడ్డీ రేట్లతోటి జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తెచ్చిన సందర్భంగా దాన్ని కూడా సవరించడానికి ఈనాడు బడ్జెట్లో ప్రతిపాదించిన సందర్భంగా చూసినట్టయితే రాష్ట్ర ప్రభ ఖజానాకి గండులు పెట్టినా, దోపిడీ చేసినా దాన్ని సరిచేసే బాధ్యతని ఏ ప్రభుత్వం వచ్చినా సరిచేయాలనే ఆలోచనతో చేస్తున్న యొక్క కార్యక్రమం ఈనాడు చంద్రబాబు నాయుడు గారి నాయక కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనకి హృదయపూర్వకంగా అద్దం పడుతున్నట్టు వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఉదాహరణ చూసినట్టయితే గత ప్రభుత్వం రోడ్లు వేయలేదు, సంక్షేమమే తప్ప ఇంకొకటి కూడా పట్టించుకోలేదు. అప్పులు దొరికినంత వరకు అప్పులు శోధించి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు తనదైన శైలిలో ప్రవేశపెట్టారు.
దాన్ని కూడా మేము తప్పు పట్టలే. కానీ వడ్డీ విధానం ఏదైతే ఉందో అప్పు తేవడానికి కూడా హద్దులు ఉన్నాయి. ఆఖరికి సారా తాకట్టు పెట్టి ప్రభుత్వ ఆస్తులు కూడా తాకట్టు పెట్టిన గత వచ్చే పది సంవత్సరాలు కూడా తాకట్టు పెట్టిన విషయాలు కూడా మనం ఒకసారి చర్చించుకోవాలి. ప్రజల దగ్గరికి చర్చ జరగాలనేది ఆలోచనతో చేస్తున్న ఒక ప్రక్రియలో భాగంగానే ఈనాడు చర్చించవలసిన పరిస్థితి ఉంది. వడ్డీలే కాదు, ఆస్తులు తాకట్టు పెట్టడంలో గనుడు.